గత ఆదివారం మనం ధ్యానించిన అంశము బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభము. ఈ అంశం మీద మనం మాట్లాడుకున్నాము. పౌలు భక్తుడు గారు ఎందుకు మాట్లాడారంటే, నేను ఏదైతే జీవించి ఉన్నానో ఆ జీవితం నాది కాదు, నా కొరకు ప్రాణము పెట్టిన నా ప్రభు అయిన యేసుక్రీస్తుది, ఆయన నాలో జీవించుతున్నాడు కాబట్టి నేను ఆయన కొరకు జీవిస్తున్నాను. యేసుక్రీస్తు యొక్క ఆశయాల కొరకు నేను జీవిస్తున్నాను. యేసుక్రీస్తు ఏదైతే తన అపోస్తులకి, తన శిష్యులకి అప్పజెప్పిన పని ఏదైతే ఉందో ఆ పనిని నేను కూడా నెరవేరుస్తున్నాను. ఆ పనిని నెరవేర్చే క్రమంలో నాకు ఏంటంటే చావు ఎదురైతే అది ఇంకా లాభం అవుతుంది. ఎందుకంటే ఆ చావు ద్వారా నాకు చావు అనేది ఓటమి కాదు, ఒక విజయము లాంటిది. ఎందుకు విజయం లాంటిది అంటే అక్కడ నేను ఈ ఇహలోక సంబంధమైన బంధాల నుంచి తొలగిపోతాను. అట్ the same time నా ప్రభు దగ్గరికి నేను కొనుక్కో కొనిపోబడతాను. కాబట్టి క్రీస్తుని గూర్చిన సువార్తని ప్రకటిస్తున్నప్పుడు నాకు బంధకములు రావచ్చు. ఆ బంధకాలు వల్ల నేను ఇబ్బంది పడతలేదు, పడుతున్నాను. కానీ ఆ పడే బంధకము ఇంకా మరీ ఎక్కువగా అయితే, అనగా ఒకవేళ క్రీస్తుని గూర్చిన సువార్త చెప్తున్నప్పుడు నాకు చావు కానీ ఎదురైతే అది ఇంకా మేలు. నేను క్రీస్తు పరిచారుడుగా చనిపోవటానికి నాకు ఇంకా మేలు అవుతుందని అక్కడ చెప్పాడు. అంటే బ్రతుకుట క్రీస్తు, బ్రతుకుట క్రీస్తు అంటే అక్కడ రెండు విషయాలు చెప్పాను. బ్రతుకుట క్రీస్తు అంటే మన జీవితం మొత్తం క్రీస్తు అయి ఉండాలి. అట్ the same time క్రీస్తు యొక్క ఆశయాలని నెరవేర్చాలి. అది బ్రతుకుట క్రీస్తు. మన జీవితం మొత్తము క్రీస్తు అయి ఉండాలి. క్రీస్తు ఎలాగ బతికాడు, ఎలా జీవించాడు, ఏమేం పనులు చేశాడు అని ఆ బ్రతుకు, మన బ్రతుకు మొత్తము క్రీస్తు అయి ఉండాలి. ఆ బ్రతుకులో క్రీస్తు యొక్క ఆశయము ఉండాలి. క్రీస్తు ఆశయం ఏంది అంటే నా తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చటం. శిష్యులకి చెప్తాడు, ఏమని చెప్తాడు? అయా ఆహారం తీసుకుంటే నా ఆహారం ఇది కాదు, నా తండ్రి చిత్తము ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చటమే నా ఆహారం అని చెప్తాడు. అట్టి రీతిగా క్రీస్తు ఎందుకు వచ్చాడంటే తండ్రి చిత్తాన్ని ఏదైతే ఉందో ఆ సర్వాధికారి, ఆ సర్వ అధికారి అయిన దేవుని యొక్క చిత్తము ఏదైతే ఉందో ఆ చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. అది క్రీస్తు ఆశయం.